మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, అనుదిన జీవవాక్యము ద్వారా దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్న దాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులరా, మరి ఇమానుయేలు ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ఈ కార్యక్రమాన్ని దేవుడు జరిగిస్తున్న దాన్ని బట్టి దేవునికి మహిమ. ఉన్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబు వ్యక్తులు ప్రియులందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇంకా అనేకల కొరకై ప్రార్థన చేయండి. పరిచర్య దేవుడు ఆశీర్వదించున్నట్లు, దీవించున్నట్లుగా ప్రార్థించమని దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మీకా గ్రంథము, పరిశుద్ధ గ్రంథములో నుండి మీకా గ్రంథం 6వ అధ్యాయము 6వ వచనం. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను ఎడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలిది పొటేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగుచేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమునిత్తునా నేనెత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అవును ప్రియులరా, చదివిన ఈ వాక్య భాగంలో దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును, దహన బలులు ఏడాది దూడలు అర్పించి దర్శింతునా, వేల కొలది పొట్టేళ్ళు, వేలాది నదులంత విస్తారమైన తైలం ఆయనకు సంతోషమా? నా అతిక్రమమునకు నా జ్యేష్ఠపుత్రుని నేను ఎత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును ఎత్తునా? ప్రియులారా గమనించాలి, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును. నువ్వు తెచ్చేది ఏదైనా నువ్వు దేవుణ్ణి మెప్పుపరచాలనో, దేవుని దగ్గర మార్కులు కొట్టేయాలనో నువ్వు తీసుకొచ్చావు అనంటే అది దేవునికి అక్కర్లేదు. దేవుణ్ణి మెప్పించడానికి కానీ, దేవునిని ఏదో చేద్దామని కానీ నువ్వు ప్రయత్నం చేస్తే గనుక నష్టపోతావు. ఎందుకంటే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును. ఏం తెద్దాం దేవుని దగ్గరికి? ఏం తెస్తే దేవుడు సంతోషపడతాడు? ఏం తీసుకొస్తే దేవుడు ఆనందపడతాడు కదా? నేను దశంభాగం ఇస్తున్నాను, ప్రథమ ఫలం ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, ఏది కావాలన్నా మరి దేవుని పరిచర్యకు నేను ప్రోత్సహిస్తున్నాను, దేవుని పనికిస్తున్నాను. ప్రియులారా, ఇవన్నీ చాలామంది చెబుతారు. కొంతమంది అయితే ఇస్తున్నాము అనుకుంటారు, కానీ ఏం చేస్తాం తప్పుద్దా అన్నట్టుగా ఇస్తారు. దానివల్ల కూడా నీకు ఉపయోగం లేదు, ఎవ్వరికి ఫలితం రాదు. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఏం తీసుకుని వచ్చి దేవుణ్ణి దర్శిస్తాను, ఏం తీసుకుని వచ్చి దేవుని మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేస్తాను అంటే, దేవునికి తెచ్చి నమస్కారం చేస్తే దేవుడు సంతోషపడతాడు అనుకుంటున్నావా? నువ్వు అది ఇది దేవునికి ఇచ్చేసి దేవుని దగ్గర మెప్పు పొందేద్దాం అనుకుంటున్నావా? అసలుకి మనం గమనిస్తే గనుక వేలాది దూడలు అర్పిస్తానా, అర్పించి దర్శిస్తానా అని మాట్లాడుతున్నాడు. చూడండి, వాక్యంలో మనం ఆలోచన చేస్తే గనుక వేల కొలది పొటేళ్ళు, వేల కొలది, వేలాది నదులంతా విస్తారమైన తైలం ఆయనకి సంతోషం కలుగజేస్తుందా? నా అతిక్రమానికి నా జ్యేష్ఠపుత్రుని నేను ఇస్తానా?
అంటే నీ పాపం పరిహరించబడాలని ఏదేదో చేద్దాం అనుకుంటే ఫలితం రాదు. అన్యులున్నారు, లోకస్తులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పాపం పోవాలని పుణ్యనదుల దగ్గరికి వెళ్తారు, తీర్థయాత్రలు చేస్తారు, ప్రియులర అన్నదానం చేస్తారు, గోదానం, భూదానం, వస్త్రదానం, అన్ని దానాలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ పాపం పరిహరించబడాలి, వాళ్ళు క్షమించబడాలి అని. కానీ వాళ్ళ నమ్మకం అది. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ నమ్మకం ఏంటి, నీకున్న విశ్వాసం ఏంటి? దేవుణ్ణి మెప్పుపరచాలనో సేవకుడిని మెప్పుపరచాలనో ఇది కాదు, ఇది చేస్తే నీకు ఆశీర్వాదం రాదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఏం తీసుకుని వచ్చి దేవుని దర్శిస్తావు? నీ మనసు మారకుండా, నీ స్థితి మారకుండా, నీ బుద్ధి మారకుండా, ప్రియులరు నీ ఆలోచన మారకుండా, నీ చూపు మారకుండా, నీ ప్రవర్తన సరి చేసుకోకుండా ఏం తీసుకుని వచ్చి దేవుని దర్శిస్తావు? ఏం తీసుకుని వచ్చి దేవునికి ఇచ్చి దేవుని దగ్గర మార్కులు కొడతావు కదా? ఇవన్నీ అసాధ్యం, ఇవన్నీ చేతకాని వాళ్ళు చేసే పనులు. దేవుడు ఏమంటున్నాడంటే, నీ జీవితంలో దేవునికి ఇష్టమైనది నువ్వేది చేస్తే దేవుడు ఇష్టపడతాడు. గర్భఫలం ఇచ్చినా, బిడ్డలను ఇచ్చినా, అన్ని ఇచ్చినా, ఇన్ని ఇచ్చినా కదా. అసలు దేవునికి ఇష్టమైంది ఏంటి? దేవుడు కోరుకుంటున్నది ఏంటి నీలో? దేవుడు ఆశపడుతున్నది ఏంటి నీలో అని అంటే 8వ వచనం, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడింది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరము ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇంతే. నువ్వు బంగారం ఇమ్మను, లేకపోతే వెండి ఇమ్మను, డబ్బు ఇమ్మను, లేకపోతే ఆస్తులు ఇమ్మను, అంతస్తులు ఇమ్మను, ఈ అక్కర్లే దేవునికి. నీకు ఇష్టం లేకుండా, నీ మనసు మారకుండా, నీ జీవితం మారకుండా, నీ ప్రవర్తన మారకుండా, నీ స్థితి మారకుండా ఏమిస్తే దేవుడు సంతోషపడతాడు? ఏమిస్తే దేవుడు ఆనందపడతాడు? పిల్లలు గమనించాలి, నువ్వు మొట్టమొదట నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, నీ మనసు దేవునికి ఇవ్వాలి, ఆ తర్వాత ఏదైనా సరే. అంటే అవేమి ఇవ్వకుండా, దేవునికి నీ మనసు ఇవ్వకుండా, నీ హృదయం ఇవ్వకుండా ఇవన్నీ చేస్తే నేను పరలోకం వెళ్ళిపోతానంటే అసాధ్యం అది. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడింది. ఏది ఉత్తమం? ఉత్తమమైనది ఏది? మరియా మార్తాకు ప్రభు చెప్తున్నాడు, మార్తా, మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది అంటే యేసయ్య పాదాల దగ్గర ఆమె నేర్చుకుంటుంది. మార్తా అయితే పని మీద పనులు చేస్తూ ఉంది. కానీ ప్రభు కావాల్సింది ఏంటి? పాదాల దగ్గర కూర్చుని దేవుని మాటలు వినాలి అనని. కాబట్టి ఉత్తమమైనది ఏమి ఎన్నుకున్నది అని అన్నారు ఆయన. ఉత్తమమైనది నీకు తెలియచేయబడింది. అదేంటి? న్యాయముగా నడవడం. న్యాయముందా? న్యాయముగా ప్రవర్తిస్తున్నావా? న్యాయముగా జీవిస్తున్నావా? నీ జీవితంలో, నీ కుటుంబంలో న్యాయానికి చోటుందా? అన్యాయం చేస్తున్నావా? అక్రమాల్లో నడుస్తున్నావా? ఆలోచన చేయి. తర్వాత కనికరమును చూపాలి. కనికరం. యేసు ప్రభువారు కూడా ఎవరినైనా బాగు చేయాలనుకున్నప్పుడు ఆయన కనికరము చూపాడు. విధవరాలు కుమారుడు, నాయిని పట్టణంలో విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు ఆమె మీద కనికరపడ్డాడు, జాలిపడ్డాడని వాక్యం చెప్తారు. తర్వాత ప్రేమించాడు. ఒకటి న్యాయముగా నడుచుకోవాలి, రెండు కనికరం కలిగి ఉండాలి, మూడు ప్రేమించాలి, నాలుగు దీన మనసు కలిగి ఉండాలి, ఐదవది ప్రవర్తించాలి. దీన మనసు కలిగి ప్రవర్తించాలి. ఇంతేగా దేవుడు అడుగుతున్నాడు. నేను అడిగేది ఏంటి? దేవుడు న్యాయముగా ప్రవర్తించాలని, న్యాయముగా నడవాలని, కనికరం కలిగి ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, దీన మనసు కలిగి ఉండాలని, దేవుని ఎదుట మంచిగా నీ ప్రవక్తను ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి ప్రవర్తన నువ్వు కలిగి ఉంటే దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదించి బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు ఆయన. కాబట్టి శ్రేష్టమైన సమయంలో అవును ప్రభువా, నన్ను కనికరించండి, కృపచేత నింపండి నాయన. ఆ విధంగా ప్రభువా, ఓ నువ్వు చెప్పినట్లుగా నేను నడుస్తాను, ఎన్ని ఇచ్చినా కానీ ఫలితం లేదు, నా మనసును కోరుతున్నావు, ఉత్తమమైనదేదో చెప్పావు, ఆ ప్రకారంగా బ్రతుకుతానని దేవుని దగ్గర ప్రమాణం చేసుకో, దేవుని దగ్గర తీర్మానం చేసుకో, దేవుని దగ్గర ఒక విన్నపం చెప్పు, అయ్యా కార్యం చేయండి నాయన కదా. నువ్వు బాప్తీసం తీసుకున్నంత మాత్రాన, కానుకలు ఇచ్చేసినంత మాత్రాన, దశం భాగాలు, ఓ ప్రథమ ఫలాలు, లేకపోతే అవి మొక్కుబళ్ళు, ఓ అది ఇది ఇచ్చేసినంత మాత్రాన నువ్వు పరలోకంకి వెళ్ళవు. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఉత్తమమైనది చెయ్యి, ఆ తర్వాత ఏదైనా సరే. కయీను అర్పణ తెచ్చాడు, అర్పణ ఇసుక్కుంటూ కసుక్కుంటూ సరైంది తేలేదు దేవునికి. హేబేలు శ్రేష్టమైన అర్పణ, ఉత్తమమైనది, చక్కని అర్పణ తన హృదయపూర్వకంగా దేవునికి ఇచ్చాడు. దేవుడు ఆ హేబేలు అర్పణను ఆయన కోరుకున్నాడు. ఈరోజు నీ అర్పణ ఎలా ఉంది? నీ హృదయార్పణ ఎలా ఉంది? నీ స్థితి ఎలా ఉంది? ఒకసారి గమనించుకో. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, వందనాలు. వాక్యమైన మీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నిజమైనటువంటి అర్పణ కలిగి దేవాని సన్నిధిలో న్యాయముగా నడిచి ప్రవక్తను కలిగి ఉండి మంచిగా జీవించినట్లు సహాయం చేయమని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.